నమస్తే, నేను ప్రశాంత్. తిరుమల తిరుపతిలో గోవుల మృతిపై అసలు నిజాలేంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Ankammarao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తిరుమల తిరుపతిలో గోవులు చాలా మృతి చెందుతున్నాయి. అండ్ ఇదే క్రమంలో కరుణాకర్ రెడ్డి కూడా కొంచెము మాట్లాడుతున్నారు దీనిపైన. అయితే అసలు నిజానికి ఏం జరిగింది?
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో గోశాల నిర్వహణ అనేది ఇవాళ కాదు, ఆలయం పుట్టిన కాడి నుంచి వాళ్ళు అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన గోశాలలో భారతదేశంలో విశిష్టమైనటువంటి జాతులైనటువంటి గోవులను సంబంధించి నలభై రకాల జాతుల్ని సేకరించేసి అక్కడ వాళ్ళు ఎలాంటి సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో ఏ విధంగా చేస్తారో అట్లాగే సేంద్రియ అయినటువంటి గడ్డి కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబ వాటికి సంబంధించిన ఆహారానికి సంబంధించింది కావచ్చు, వాటి ద్వారా సేకరించిన ఆహారాన్ని మాత్రమే వాళ్ళకి అందజే వాటికి అందజేస్తూ, కారణం ఏంటంటే ఆ ఆవుల నుంచి వచ్చేటువంటి పాలు, నెయ్యి వాటిని దేవునికి సంబంధించిన దేవదేవునికి సంబంధించినటువంటి నైవేద్యాల్లో వినియోగిస్తారు. వివిధ వాళ్ళు సుప్రభాత సేవలు వీటికి సంబంధించిన సేవలకు సంబంధించి కూడా దీన్ని వినియోగిస్తారు. అందుకనే దాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకోసం చెప్పిన అక్కడ చక్కగా వాటి నిర్వహణ ఆరోగ్యకరమైన వాతావరణంలో వాళ్ళు వైద్యుల సంరక్షణలో, అలాగే తిరుమల దేవస్థానం యొక్క ఎవరైతే ఉన్నారో పాలక మండలి సభ్యుల యొక్క పర్యవేక్షణలో అక్కడ వాటిని పోషణ జరుగుతూ ఉంటుంది. ఇది దీన్ని అపవిత్రం చేయాలనే భావంతో గతంలో కరుణాకర్ రెడ్డి గారు ఉండంగా నెయ్యి, కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్టు అభియోగాలు వస్తూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పవిత్రను దెబ్బతీయటానికి మొట్టమొదటి నుంచి కంకణం కట్టుకున్న వ్యక్తుల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు అనే అభిప్రాయం ఈరోజు విస్తృతమైన ప్రచారంలో జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు అక్కడ పశువులు చనిపో అంటే ఆవులు చనిపోతున్నాయి అని చెప్పని గోశాలలో ఇప్పుడు వంద ఆవుల పైన చనిపోతున్నాయి అని చెప్పని ఆయన వివిధ రకాలుగా చిత్రాలను చూపిస్తూ, చనిపోయిన పశువుల యొక్క చిత్రాలను చూపిస్తూ మొన్న ఆయన మాట్లాడటం కూడా జరిగింది.
అవును
దానికి నిన్న BR నాయుడు గారు వివరణ ఇస్తూ అక్కడ పశువులు ఏ విధంగానూ అంటే అనారోగ్యంతో ఉన్న కొన్ని పశువులు చనిపోయిన మాట వాస్తవమే. గతంలో వివిధ ప్రదేశాల్లో చనిపోయినటువంటి పశువుల చిత్రాలను పెట్టేసి వాళ్ళు కావాలని విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. నాతో రాజకీయంగా పోరాడండి, వ్యక్తిగతంగా పోరాడండి, రాజకీయం అనుకుంటే పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చంద్రగిరి శాసనసభ్యుడు పులివర్తి నాని గారు కావచ్చు, లేకపోతే భానుప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మీద పోరాడండి, నాతోటి పోరాడండి, దేవునితో పెట్టుకోవద్దు.
అవును
గతంలో దేవునితో పెట్టుకున్న వాళ్ళందరూ ఏమైపోయారో చూశారు కదా అని చెప్పని తీవ్రంగానే చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ఆ అక్కడ గుజరాత్ నుంచి వచ్చే గిరి ఆవులు అదొకటి, హర్యానా నుంచి వచ్చే ఆవులు, పంజాబ్ నుంచి వచ్చినటువంటి ఆవులు, లేదంటే మన ఒంగోలు జాతి ఆవులు సంబంధించి అక్కడ వాటినన్నింటినీ అక్కడ పెట్టేసి ఎక్కడా ఎలాంటి రసాయనిక పదార్థాలు వాడనటువంటి గడ్డి కావచ్చు, లేకపోతే ఆహారం కావచ్చు, వాటికి అందజేసి పోషణ చూసుకుంటూ వాటిని ఎందుకు అట్లా చేస్తారంటే దేవదేవునికి ఇచ్చే నైవేద్యాల్లో ఎలాంటి కల్తీ ఉండకూడదన్న ఉద్దేశంతో స్వచ్ఛమైన ఆవు పాలు. ఆవు గురించి చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు.
అవును.
ఈరోజు మన ఇంటి పెరట్లో కనుక ఆవు ఉంటే మనం ఆ ఆవుని సంరక్షించేది ఒక అరగంట కనుక మనం కేటాయించుకోగలిగితే నాకు తెలిసి ఐదు సంవత్సరాలు అధికంగా బతుకుతారు ఎవరైనా సరే.
అంటే మనకి ఆవు పాల వల్లనే కాదు, ఆవు పేడ వల్ల కూడా ఉపయోగ చాలా ఉపయోగాలు ఉన్నాయంటారు.
చెబుతున్నా చాలా ఉన్నాయి, చాలా అంటే దాని విశిష్టత అనేది మనం మామూలుగా పోల్చలేము.
అవును.
అన్ని విశిష్టతలు అయితే ఉన్నాయి ఆవు సంబంధించి, ఆవు పాలకు సంబంధించి కావచ్చు, వాటి నుంచి వచ్చి మీరు అన్నట్టు పేడ కావచ్చు, వివిధ దాని నుండి. అందుకనే అది దేవదేవునికి మనం నైవేద్యంలో కావచ్చు, లేకపోతే వివిధ సేవలకు వినియోగించే కార్యక్రమంలో కావచ్చు, అంత పవిత్రంగా ఉండాలనే భావంతో ఈ గోశాలను ఏర్పాటు చేసేసి వాటి ద్వారా వచ్చే ఉత్పత్తుల ద్వారానే ఈ నైవేద్యాల్లో వినియోగిస్తూ ముందుకెళ్తూ ఉంది. దీన్ని దీన్ని నాశనం చేయాలనే తలంపుతోటి ఆయన ఉండంగా ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా కొంతమంది, ఆ ఆహారానికి సం వాటికి ఇచ్చే పోషకాహారాలకు సంబంధించిన దాంట్లో పురుగులు పట్టిన వాటిని కూడా కరుణాకర్ రెడ్డి గారు ఉండంగా పంపించారని చెప్పని, వాటిని వాడారని, తద్వారా కొన్ని ఆవులకి అనారోగ్యం పాలయ్యి కొన్ని చనిపోయిన చనిపోతానే ఉంటాయి కదా ఆవులు, జీవి జీవి జీవితకాలం అయితే ఉండవు కదా, ఆవులు ఉత్పత్తులు అవుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి.
అవును. అవును.
దాన్ని పోషించే విధానంలో వాళ్ళ చిత్తశుద్ధిని బయటపెడతా ఉంటాయి. వాళ్ళకెటు అది లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారని కడుపు మంట. ఎన్ని చేయాలన్నా కూడా ఇప్పుడు హరినాథ్ రెడ్డిని ఉపయోగించుకొని BR నాయుడు గారు స్పష్టంగా చెప్తున్నారు కదా, ఆయన విధుల నుంచి తొలగించినటువంటి అధికారి ఆ రోజు అక్కడ తొక్కిలా జరగడానికి కారణం అతని ప్రమేయం ఉందని చెప్పని, కరుణాకర్ రెడ్డి అతను కలిసే ఈ విధంగా చేశారని చెప్పని, కరుణాకర్ రెడ్డికి చుక్కలు చూపిస్తానని మాట్లాడాడు BR నాయుడు గారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఆయన ఒక ప్రసార మాధ్యమానికి ఈరోజు అధిపతి.
అవును.
ఆయన ఏది తొందరపడి ఏది మాట్లాడ్డు. ఆయన మాట్లాడాడు అంటే దానికి ఆధారాలు లేకుండా అసలు మాట్లాడ్డు. ఆయన అంత పరుష పదజాలాన్ని వాడాడు అంటే ఎన్ని ఆధారాలు ఉండాలి? ఈయన వచ్చిన ఐదు నెలల్లోనే దానికి సంబంధించినటువంటి కరుణాకర్ రెడ్డి గారి చిట్టా అంతా బయటికి తీస్తే కమిషన్ లేకుండా ఏది కూడా అక్కడ జరగలేదని చెప్పి స్పష్టంగా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఈ హరినాథ్ రెడ్డి అనే వ్యక్తిని విధుల నుంచి తొలగించారనే అక్కసుతోటి వాళ్ళు అనుకున్నట్టు జరగట్లేదని, తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం కావట్లేదని, భక్తులు విరివిగా వస్తున్నారని దీన్ని చూసి ఓర్చుకోలేక రాష్ట్రంలో అలజడి సృష్టించడానికి, హిందువుల మనోభావాలు దెబ్బతీయటానికి మాత్రమే కరుణాకర్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి అతని మీద చర్యలు తీసుకుంటామని చెప్పని ఈరోజు వాళ్ళు చెబుతున్నారు. నిస్సందేహంగా కూడా ఆలస్యం చేయకుండా ఆలస్యం చేయకుండా కరుణాకర్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలని చెప్తే నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే అతను మాట్లాడే దాంట్లో మీరు ఆధారాలు ఉన్నాయని చెబుతున్నారు కాబట్టి ఆ ఆధారాలన్నీ కూడా రేపు పొద్దున్న న్యాయస్థానానికి ఇచ్చేసి అతని మీద చర్యలు తీసుకునే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి అయితే నేను కోరుకుంటున్నాను. నిస్సందేహంగా కూడా ఆ విధంగా చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
ప్రస్తుతం మన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది దీని మీద?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ప్రకటించున్నారు, శ్రీ వెంకటేశ్వర స్వాముల వారికి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి నేను పరమ భక్తుణ్ణి అని చెప్పాను.
అవును.
కాబట్టి ఇప్పుడు BR నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో ఆయన సూచనల మేరకి మేము ఇలా చేస్తున్నామనే మాటలు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, అనుమతితోటే వీళ్ళు కార్యక్రమాలు చేపడతారని, వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటారని అయితే నిస్సందేహంగా భావిస్తున్నాను. ప్రభుత్వం దీని మీద తీవ్రంగా పరిగణిస్తుంది అతను మాట్లాడిన దాన్ని. ఇప్పుడు చాలా అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు అస్థిరతపరచడం కోసం, అలజడి సృష్టించడం కోసం ఏ విధంగా చేయాలనుకుంటున్నారో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. కాబట్టి వాళ్ళు సాక్ష్యాధారాలను సేకరించి అచితూచి ముందుకెళ్లాలని భావిస్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను. చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, అది ఎదుర్కోవడానికి వాళ్ళు సిద్ధపడాలని చెప్పని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.